బిజినెస్లో ఎనిమీస్ లేరు, ఎవరితో పర్సనల్గా గొడవలు లేవు, మీ ఇద్దరు రిలేషన్ కూడా స్ట్రాంగ్గా ఉంది. అయినా కూడా మీ wife missing in a suspicious situation. మీ వైఫ్కి ఎవరితో అయినా అఫైర్స్ ఉన్నాయా?
You are crossing your limits.
I know, కానీ తప్పడం లేదు. ఎందుకంటే most of the times crimes అన్నీ ఇలాంటి యాంగిల్లోనే జరుగుతాయి.
హారిక గురించి నాకు బాగా తెలుసు. తను అలాంటివి ఎప్పుడు చేయదు.
మీకు?
వాట్?
అదే, మీకెవరితో అయినా అఫైర్స్ ఉన్నాయా అని.
లేవు. హారికను పెళ్లి చేసుకోవడం వల్ల నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంది. అలాంటి థాట్స్ నా మైండ్లో ఎప్పుడూ రాలేదు. సో మీరు ఈ కేసుని ఆ యాంగిల్లో ఆలోచించాల్సిన అవసరం లేదు.
మీ గురించి ఓకే, మీ వైఫ్కి ఎలాంటి అఫైర్స్ లేవని మీరెలా చెప్తారు?
తను నా వైఫ్ కాబట్టి, తన గురించి నాకు తెలుసు కాబట్టి చెప్పాను.
ఏం తెలుసు మీ వైఫ్ గురించి మీకు?
తను చాలా డీసెంట్ అమ్మాయి అని, ఇలాంటి ఫూలిష్ పనులు ఎప్పుడూ చేయదని తెలుసు.
ఇల్లీగల్ అఫైర్స్ గురించి పక్కన పెడదాం. మీ వైఫ్ మీకు వైఫ్ కాకముందు ఏదైనా లవ్ అఫైర్స్ ఉండొచ్చు కదా? I mean college డేస్లోనూ మీరు చెప్పినట్టు IT కంపెనీలో ప్రోగ్రామర్గా వర్క్ చేస్తున్నప్పుడు ఎవరికైనా కనెక్ట్ అయిందేమో. మీకు పెళ్ళైన 1 year తర్వాత తన బాయ్ ఫ్రెండ్తో రీయూనియన్ అయ్యిందేమో.
యోగి, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఛాన్సెస్ ఉన్నాయి కదా జే, కొంచెం ఆలోచించు.
నువ్వన్నట్టు తన మనసులో వేరే ఆలోచనలు, వేరే వాళ్ళు ఉండుంటే నాతో ఎలా హ్యాపీగా ఉంటుంది?
నీతో హ్యాపీగా ఉందని నువ్వెలా చెప్పగలవు?
నేను మాత్రమే చెప్పగలను. ఎందుకంటే 1 year పైగా తను నేను ఫిజికల్గా, మెంటల్గా కలిసి ఉంటున్నాం. తను నాతో చెప్పకపోయినా తన మనసులో ఏముందో నాకు అర్థమవుతుంది. అండ్ వన్ మోర్ థింగ్, మీరు క్వశ్చన్స్ కొంచెం కేర్ఫుల్గా అడిగితే మంచిది.
ఓకే, ఫ్లోలో ఒకటి మిస్ అయ్యాను. మీరు బిజినెస్లో మీకు ఎలాంటి గొడవలు లేవని చెప్పారు కదా? 4 months back మీ కన్స్ట్రక్షన్ సైట్లో మీరు 73 మెంబర్స్తో గొడవ పడ్డారు.
అది గొడవని ఎవరు చెప్పారు?
1 second జే, మీకు ఒక విషయం క్లారిటీగా చెప్తాను. మీతో నాకు పర్సనల్గా ఎలాంటి ఇష్యూస్ లేవు. నేను ఇప్పటిదాకా అడిగిన క్వశ్చన్స్ అన్నీ ప్రొఫెషనల్గా అడిగినవే. మేబీ మీరు అఫెండ్ అయ్యి ఉండొచ్చు, బట్ that's my job. నేను మీకు సారీ కూడా చెప్పలేను జై, ఎందుకంటే సారీ చెప్తే నేను నా ప్రొఫెషన్ ఇన్సల్ట్ చేసినట్టు ఫీల్ అవుతా.
మీరు అర్థం చేసుకున్న ఆన్సర్ కూల్గా చెప్తే బాగుంటుంది. కావాలంటే నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేయగలను. ప్లీజ్.
ఓకే.
క్వశ్చన్ రిపీట్ చేయనా?
అవసరం లేదు. అది గొడవ కాదు. ఆ 73 మంది నా సైట్లో పనిచేసే వర్కర్స్. వాళ్ళ డైలీ వేజెస్ ఇంక్రీజ్ చేయమని కొద్ది రోజులు స్ట్రైక్ చేశారు.
తర్వాత పెంచారా?
లేదు.
ఎందుకని?
కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసే ముందు ఆ ప్రాజెక్ట్ స్పాన్ని, బడ్జెట్ని, టైం ఇన్వెస్ట్మెంట్, వర్కింగ్ పీపుల్ని అన్నీ క్యాల్కులేట్ చేసుకొని స్టార్ట్ చేస్తాం. ఫ్యూచర్లో మెటీరియల్ కాస్ట్ ఎంత పెరుగుతుంది, వర్కర్స్ పేమెంట్స్ని ఎలా ఇంక్రీజ్ చేయాలి, అన్ని ఈక్వేషన్స్ రెడీ చేసుకొని ముందుకెళ్తాం. ఆ ఈక్వేషన్స్ ప్రకారం వాళ్ళు స్ట్రైక్ చేయడానికి 2 months ముందే వాళ్ళ పేమెంట్స్ని 10% ఇంక్రీజ్ చేశాం. Petrol rate, palm oil rate పెరిగిన ప్రతిసారి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలంటే కష్టం.
అదేంటి జై, మీ దగ్గర వర్క్ చేసే వాళ్ళ ప్రాబ్లమ్స్ తీర్చడం కూడా మీ రెస్పాన్సిబిలిటీయే కదా?
నేను చారిటీ చేయట్లేదు యోగి, బిజినెస్ చేస్తున్నా.
సో మీరు అంత కైండ్ హార్టెడ్ పర్సన్ కాదనమాట.
బిజినెస్లో హార్ట్తో ఆలోచిస్తే స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే నేను మైండ్తోనే ఆలోచిస్తాను.
సో ఆ స్ట్రైక్ తర్వాత మీరు కొత్త వర్కర్స్ని పెట్టుకున్నారు?
లేదు, స్ట్రైక్ ఆపకపోతే కొత్త వర్కర్స్ని తెచ్చుకుంటానని చెప్పాను. వాళ్ళే కాంప్రమైజ్ అయ్యారు.
మరి ఇలాంటి ఇష్యూ మీ ఫ్యామిలీలో వస్తే ఎలా ఆలోచిస్తారు? మైండ్తోనా, హార్ట్తోనా?
ఫ్యామిలీ వేరు, బిజినెస్ వేరు.
అంటే ఫ్యామిలీలో ఇష్యూ వస్తే హార్ట్తోనే ఆలోచిస్తారు.
దేంతో ఆలోచిస్తే ఇష్యూ క్లోజ్ అవుతుందో దాంతో ఆలోచిస్తాను.
మరి అలాంటి ఇష్యూ మీ ఫ్యామిలీలో ఎప్పుడు రాలేదా?
మీకు స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఒకసారి హారిక డివర్స్ డిస్కషన్ తెచ్చిందని.
తర్వాత సిల్లీ టైప్ అని మీరే చెప్పారు కదా. మీ ఇద్దరి మధ్యన సీరియస్గా ఎలాంటి ఇష్యూస్ రాలేదా?
లేదు.
నిజంగా?
మీరు అడిగే క్వశ్చన్స్కి నేను కాబట్టి చాలా కూల్గా ఆన్సర్ చేస్తున్నాను. అదే నా ప్లేస్లో హారిక ఉండుంటే సింపుల్గా చెప్పేది గెట్అవుట్ అని.